Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి మదర్స్ డే రోజున మా పిల్లలైతే ఎంత చక్కగా కేకులాగా జున్ను తయారు చేసి నా చేత అయితే కట్ చేయించేశారండి. చక్కగా గిఫ్ట్లు అవన్నీ తయారు చేసి పిల్లలకి పిల్లలే సెలబ్రేషన్గా చేశారు. ఈ వీడియోలో అయితే చూసేయండి. జున్నులాగా అయితే ఎంత చక్కగా ప్లేట్లో పోసి హ్యాపీ మదర్స్ డే అని చెప్పేసి అని అలా అతికించారండి. అంత చక్కగా పెట్టి నా చేత కట్ చేయించి పిల్లలిద్దరూ నాకు నోట్లో పెట్టి నేను కూడా వాళ్ళకి పెట్టానండి. పెట్టిన తర్వాత ఇంత చక్కగా మళ్ళీ నా దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నారండి. ఆశీర్వాదం తీసుకొని హ్యాపీ మదర్స్ డే అని చెప్పారండి. చెప్పిన తర్వాత గిఫ్ట్లు అయితే ఇచ్చేసారండి. ఎంత చక్కగా గిఫ్ట్లు మా పిల్లలు ఓన్గా ఇంట్లోనే ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే గిఫ్ట్స్ అయితే రెడీ చేసేసారండి. డబ్బులైతే మీరు ఇచ్చినాయి కదమ్మా, నాకెందుకు, మా సంపాదన కాదు కదా, అందుకని చెప్పి ఇంట్లో ఉన్న వాటితోనే మేము చేస్తాము అని చెప్పని పిల్లలైతే ఎంత చక్కగా గిఫ్ట్లు అయితే రెడీ చేశారో కదండి. చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ Chinnam Usha. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.